నేను ఆల్రెడీ కలికూర చేసుకున్నాను కదండి, ఇప్పుడు నువ్వుల రొట్టె చేసుకుంటున్నానండి. నల్ల నువ్వులు వేసి రొట్టె చేసుకుంటున్నాను. అదండి రొట్టె, నల్ల నువ్వులండి. ఒకటి తెల్ల నువ్వులు కూడా వేసి చేస్తానండి. ఎవరికి నచ్చితే వాళ్ళు చేసి తింటారండి నువ్వుల రొట్టె. పిండి ఎంత బాగా జిగుటుగా ఎంత బాగా ఇది చేస్తే జిగుటుగా వస్తుందండి. రొట్టె కూడా బాగా సాగుతుంది. బాగా ఇట్లా మనకు పతలాంగా కావాలంటే పతలాంగా కొట్టుకోవచ్చు, కొంచెం మందం కావాలంటే మందం కొట్టుకోవచ్చు. నల్ల నువ్వులు వేసుకున్నాను చూడండి రొట్టెకు. ఇష్టపడిన వాళ్ళు నల్ల నువ్వులు వేసుకోవచ్చు, లేదనుకుంటే తెల్ల నువ్వులైనా వేసి చేసుకోవచ్చు అండి కలికూరలేకి. అదండి కాలింది రొట్టె. ఇప్పుడు మళ్ళీ వేసుకుందామండి, తెల్ల నువ్వులు వేసుకుందాం. ఇప్పుడు ఇట్లా బాగా స్ప్రే చేయాలండి రొట్టెకు. స్ప్రే చేస్తే బాగా ఉంటుందండి. అదండి రొట్టె. మళ్ళీ ఇప్పుడు వాటర్ వేస్తామండి, వేసుకుంటున్నాను చూడండి. మీకు నచ్చితే మీరు చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.